ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. ఋషియజ్ఞంలో అనేకమైనటువంటి విషయాలను మనం గ్రహిస్తున్నాం. ఈరోజు మీకు కలియుగ దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వరుని యొక్క వైభవం, ఆయన్ని తృప్తిపరిచేటటువంటిది. ప్రతి ఒక్కరు తిరుమలకు వెళ్తారు. ఈ రోజుల్లో తిరుమతి తిరుమలకి వెళ్ళేవారి సంఖ్య నానాటికి పెరుగుతుంది. కానీ ఒక క్షేత్రానికి వెళ్ళినప్పుడు మనం అక్కడ ఏం చేయాలో అది మాత్రం చేయటం లేదండి. ఇది ఈ విషయం చెప్పటానికి కొద్దిగా సంకోచిస్తాను నేను. మనకు దక్షిణ భారతదేశంలో తిరుమల అనేటటువంటిది మహాపుణ్యక్షేత్రమని, వైకుంఠం. అలాంటి వైకుంఠానికి మనము ఇప్పుడు కుంఠము అంటే దుఃఖము అని, వైకుంఠం అంటే దుఃఖము లేనటువంటి. మరి మీరు వెళ్ళేటటువంటి వాళ్ళందరూ దుఃఖరహితులై వస్తున్నారా? ఆడకు పోయి అనుష్ఠానం ఏం చేస్తున్నారు? దర్శనం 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 చేస్తున్న. మరి క్షేత్ర దర్శనం ఎలా చేయాలి అనేది తెలుసుకొని చేయాలి. అతి పవిత్రమైనటువంటి పుష్కరీ స్నానం, ఆది వరాహక్షత్రుని దర్శించటం, ఆనంద నిలయంలో ఉండేటటువంటి వెంకటేశ్వరుని దర్శించుకోవటం, ఇవి ప్రధానమైనటువంటి అంశములు. కానీ క్షేత్రంలో చేసేటటువంటి పితృతర్పణాలు వాటిని ఎవరు చేయరు. ఇక్కడ తర్పణం అనగానే మళ్ళీ ఒక ఇది వచ్చేస్తుందండి, అదేదో అశుద్ధమైనటువంటి కర్మ, పవిత్రమైన కర్మ కాదు అనేటటువంటి భావన మనలో ఉంటుంది. కనుక ఇప్పుడు వైశాఖ పౌర్ణమి రోజు సముద్ర స్నానం చేయటం అనేది అందరికీ తెలిసిన విషయమే. కానీ వైశాఖ పౌర్ణిమ నాడు పితృశ్రాద్ధం చేసిన, పితృదేవతలకు తిలాతర్పణాలు ఇచ్చిన అఖండమైన పుణ్యం కలుగుతుందని మనకు విష్ణు ధర్మోత్తర పురాణం కూడా చెప్తుంది. ఆ రోజు చేసేటటువంటి తిలాతర్పణ.
ఇక శ్రీ వెంకటేశ్వరుని యొక్క వజ్ర కవచం ఉంది. కవచం అంటే ఏంటి? ప్రతి దేవతకు చూడండి అష్టోత్తరము, అష్టోత్తర శతనామావళి, సహస్రనామావళి, కవచము, ఇలాంటివన్నీ ఉంటాయి. కవచం అంటే ఏంది? రక్షణ కల్పించటం, నీ శరీరాన్ని దేవతామయం చేయటం, ఈ అవయవాన్ని ఫలానా దేవత రక్షించుగాక అనేటటువంటి దాన్ని వజ్ర కవచం అంట. ఇది నిత్యం పారాయణం చేసుకోవచ్చు. ఇది ఎక్కడో గుప్తంగా ఉన్నటువంటిదేం కాదు, పుస్తకాల్లో లభిస్తుంది, నెట్లో కొట్టుకున్నా లభిస్తుంది. నాకు చేత కాదనుకోండి, కొంతమంది చెప్తారు నెట్లో కూడా లభిస్తుంది. అలా నెట్ ఏమిటో నాకు తెలియదు. నాకు తెలిసిందల్లా గ్రంథం, ఆ గ్రంథంలో పరిశీలన చేయటం మాత్రమే నాకు తెలుసు. ఇక్కడ ఈ వెంకటేశ్వరుని యొక్క వజ్ర కవచాన్ని కూడా పారాయణం చేస్తే దాంట్లో ఏతత్తు వజ్ర కవచం అభేద్యం వెంకటేశ్వర సాయం ప్రాతః పఠేన్నిత్యం మృత్యు తరతి నిర్భయ. అంటే ఉదయము సాయంత్రము ఎవరైతే శ్రీ వెంకటేశ్వర వజ్ర కవచాన్ని నిరంతరం చేస్తుంటారో, వెంకటేశ్వరుని యొక్క భక్తులు చాలామంది ఉంటారు, అంత ఇంతమంది కాదు, చాలామంది ఉంటారు. గోవిందనామంతో తరించేటటువంటి పుణ్యాత్మలు. ఈ వజ్ర కవచాన్ని వాడు ధరించాడనుకో, మృత్యు కూడా భయపడుతుంది, భయాలనేటటువంటివన్నీ కూడా తొలగిపోతాయి. మృత్యు భయం మృత్యు భయం తొలగుతుందంటే ఏమిటి? నా పునర్భావయత, మళ్ళీ ఇంకా నువ్వు పుట్టవు నాయనా. అలాంటి అద్భుతమైనటువంటిది శ్రీ వెంకటేశ్వరుని యొక్క వజ్ర కవచం. దీని ప్రతినిత్యం మీరు పారాయణం చేసుకోవచ్చు, లభిస్తుంది కూడా. ఇక వెంకటేశ్వరుని దర్శించుకోవాలి అనేటటువంటి సంకల్పం అందరికీ ఉంటుంది, ఏదేదో చేస్తుంటాం మనం. అగస్త్యుడు చెప్పాడు మనకు, ఇది అగస్త్యుడు చెప్పిన ముడుపు రహస్యమండి. ఈ రహస్యాన్ని గ్రహించి నువ్వు తిరుమలకి వెళ్ళేటప్పుడు ఈ ముడుపునుగా నువ్వు చెల్లించేవనుకో, వెంకటేశ్వరుడు ఎంతో ఆనందపడతాడు. ఇది అసలైనటువంటి ముడుపు అని. మనం ముడుపు అంటే ఏం చేస్తాం? ఓ పసుబొడ్డులో ఏదో నీకు తోసినటువంటి ద్రవ్యాన్ని మూటగట్టి ఏదో కోరికలు కో మాలో కోరుకొని అది స్వామివారి సన్నిధిలో పెడుతూ ఉంటాం కదా. కాదు, ముడుపు అనేదానికి ఇక్కడ ఏమేమి తిరుమలకు తీసుకొని వెళ్ళాలనేది అగస్త్యుడు చెప్పినాడు. ఇప్పుడు అది మరుగున పడిపోయింది, ఎవరో తెలిసిన వాళ్ళు తీసుకెళ్తారు.
మొట్టమొదటగా ఓ పసుపు గుడ్డ తీసుకోండి. చక్కగా తెల్లటి గుడ్డలో పసుపుని పూసి ఆ గుడ్డను పరిశుభ్రంగా ఉంచి దాంట్లో యాభై గ్రాములు నోట్ చేసుకోండి. యాభై గ్రాములు పచ్చకర్పూరం వేయండి. యాభై గ్రాములు జీడిపప్పు, యాభై గ్రాములు ఎండు ద్రాక్ష, యాభై గ్రాములు యాలకులు, యాభై గ్రాములు మిరియాలు, యాభై గ్రాములు జీలకర్ర, యాభై గ్రాములు బియ్యం. అన్నీ యాభై యాభై. అర్థమైంది? అన్నీ యాభై యాభై. ఏమిటవి? పచ్చకర్పూరము, జీడిపప్పు, ద్రాక్ష, ఏలకలు, మిరియాలు, జీలకర్ర, బియ్యం. వేసారా? చక్కగా వీటిని మూట కట్టండి. మూటగట్టి ఏదైనా శనివారం కావచ్చు, మంగళవారం కావచ్చు, స్వామి సన్నిధిలో ఉంచుకొని మీరు స్వామిని, ఎందుకంటే ఆపద మొక్కుల వాడు కదండి, ఏదో కోరికలు ఉంటాయి, నీ కర్మానుసారంగా తీరుతున్నా స్వామివారు నీకు అందించిన భావంతో మనం ఉంటాం. అలా ఈ ముడుపును తీసుకొని నువ్వు తిరుపతికి వెళ్ళేటప్పుడు ఈ ముడుపును తీసుకొని స్వామివారి యొక్క హుండీలో వెయ్యటం అనేది ఇది ముడుపు చెల్లించటం అంటారు. ముడుపు రహస్యం ఇదే. అర్థమైందే? ఇక శ్రీ వెంకటేశ్వరుని యొక్క అనుగ్రహం మరీ త్వరగా కావాలి అని అనుకునేటటువంటి వాడు మంగళవారం నాడు స్వామికి విశేషమైన పూజ జరుగుతుంది తిరుమలలో కూడా. ఆ రోజు నువ్వేం చే బిల్వార్చన అంటే మామూలుగా తులసి దళాలతో స్వామిని ఆరాధించటం. ఒక రాత్రి నిద్రించినటువంటి తులసి విష్ణువుకి ఎంతో ప్రీతి. ఇప్పుడు నేను చెప్పబోయే అంశాన్ని బాగా జాగ్రత్తగా వినండి. సోమవారము సాయంత్రము నాలుగు గంటలకి స్నానం చేసేసి చక్కగా ఉతికి ఆరవేసినటువంటి వస్త్రాన్ని కట్టుకొని నూట ఎనిమిది తులసి దళాలను తుంచుకొని తులసి దళాలను తుంచుకొని ఒక తెల్లని వస్త్రంలో వాటిని మూటగట్టి ఏదైనా చెట్టు మొదట్లో పైన కానీ ఎక్కడైనా ఎవరు స్పృశించనటువంటి స్థానంలో దాన్ని పవిత్రమైన స్థానంలో ఉంచి, అంటే ఫ్రిడ్జులు గిరిజులు పెట్టచ్చు సుమా, ఆరు బయటన పెట్టుకోవచ్చు. అలా పెట్టినటువంటి దాన్ని ప్రాతకాలం అంటే మంగళవారం నాడు, ఈ మంగళవారం నాడు ప్రాతకాలం అంటే ఏంది, సూర్యోదయంతో మనకు మంగళవారం వస్తుంది. వారం ఎప్పుడు వస్తుంది? సూర్యోదయంతో వస్తుంది, రాత్రి పన్నెండు గంటలకు రాదు. అలా సూర్యోదయం అయిన వెంటనే తర్వాత వెంకటేశ్వరుని యొక్క సన్నిధిలో ఇంట్లోనే పటం పెట్టుకొని ఆ పటం దగ్గర కూర్చొని స్వామివారిని షోడశ నామాలతో, అంటే షోడశ ఉపచారములు, ఆ షోడశ ఉపచారములతో నువ్వు సరిగ్గా స్వామిని ఆరాధించి శ్రీ వెంకటేశ్వరుని యొక్క అష్టోత్తర శతనామావళి అనేటటువంటి దివ్య ఉంది. ఆ నూట ఎనిమిది నామాలను పవిత్రంగా ఒక్కొక్క నామాన్ని చదువుతూ ఈ ఒక్కొక్క తులసి దళాన్ని స్వామి పాదాల దగ్గర ఉంచండి. ఇత నూట ఎనిమిది దళాలు మీ కష్టాలు తీరుతాయి, మీ మీ యొక్క బాధను వింటాడు. ఒకసారి చేసి చూడండి. ఇది మీరు ఏడు వారాలు చేసుకుంటారు, మీ ఇష్టం, అది మీ శ్రద్ధాభక్తి. ఇక నైవేద్యంకి వస్తే చక్కగా దోశలు పోస్తారు. వెంకటేశ్వరుడికి దోశలు పోసి ఒక ఏడు దోశలు పోసి దాంట్లోకి మిరియాల కారం, అంటే మిరియాలను మాత్రమే దంచాలి. దాంట్లో ఇంకా ఎల్లుల్లి ఉల్లుల్లి ఇలాంటి మీ వికారాలు దాంట్లో కలపవద్దు. కేవలము మిరియాల కారాన్ని దంచి ఆ యొక్క ఏడు దోశల్లో వేసి నివేదన చేయటం స్వామికి. ఆ నివేదన చేసి నీ మొక్కులు ఏదో ఉంటే మొక్కుని, ముడుపు చెప్పే కదా ఆ రోజే కూడా ముడుపు నువ్వు కట్టుకోవచ్చు. స్వామి పాదాల దగ్గర పెట్టి నూట ఎనిమిది తులసి దళాలతో అష్టోత్తర వెంకటేశ్వర అష్టోత్తర శతనామావళితో స్వామిని అర్చించి హారతిచ్చి స్వామిని అలా ప్రతి ఒక్కరికి కళ్ళు మూసుకొని ఓ పవిత్రమైన రెండు నిమిషాలు ఆలోచిస్తే ఆనంద నిలయలో ఉండేటటువంటి ఆ పరమాత్మ స్వరూపుడు అందరికీ కూడా మనోపలకం మీద అలా ఆయన చిత్రపటం కనిపిస్తుంది కదా. మనం తిరుమల నుంచి దర్శనం చేసుకుని వచ్చినా కళ్ళు మూసుకున్నా అదే దర్శనం మనకు కలుగుతూ ఉంది. అలాగే ఆయన్ని భావంతో, స్వామి ఆపద మొక్కులవాడా వెంకటేశ్వర, నా యొక్క కోరిక ఇది, లేదు కోరిక లేదు, స్వామిని నిన్ను ఆరాధించే భాగ్యం నాకు లభించింది తండ్రి అని ఆనందంతో ఈ ఆరాధన చేసినావనుకో, వెంకటేశ్వరుని యొక్క అనుగ్రహం నీకు లభిస్తుంది.
చేసి తరిస్తారని నేను ఆశిస్తున్నాను. వెంకటేశ్వర అష్టోత్తర శతనామావళి అంటే ఎక్కడైనా దొరుకుతుంది, వజ్ర కవచం దొరుకుతుంది. దొరకని పక్షంలో ఇక నేను ఉన్నాను కదండి, double nine triple six nine zero two four సిక్స్కి కాల్ చేయండి. ఈ మంగళవారం రోజు పూజ ఇంకెలా చేయాలి స్వామి అని నాకు ఫోన్ చేసి కూడా కనుక్కోవచ్చు. వివరాలు తెలుసుకొని ఆ చక్కగా కూర్చొని వెంకటేశ్వరుని యొక్క గాయత్రి ఉంది, దాన్ని జపం చేయండి. స్వామిని అర్థించి అందరూ కూడా ఆనందంతో వెంకటేశ్వరుని యొక్క కృపా కటాక్షానికి పాత్రులవుతారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.